హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజైతే మనం వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ నుంచి పట్టు చీరల నిలయం నుంచి ఒక వీడియో అండి. పట్టు చీరల నిలయం అని ఎందుకన్నానంటే, జీరో సైజు అంటే అప్పుడే పుట్టిన బుజ్జి పాప దగ్గర నుంచి మీకు అసలు ఎంత పెద్ద ఫంక్షన్, ఎంత గ్రాండ్ పట్టు శారీ కావాలన్నా వీరి దగ్గర దొరుకుతుంది. హోల్సేల్ ప్రైస్కే దొరుకుతుంది. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు అనమాట. షాప్ నెంబర్ 162. అండ్ మనకి వచ్చరికి షాప్ పేరు అన్ని స్క్రోల్ చేస్తూ ఉంటారండి. భవానీ అంబికా శారీ మందిర్, వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. పట్టు చీరలు అయితే ఎన్ని వీడియోస్ షూట్ చేశానో, కానీ వీరి దగ్గర మనం చూసిన కలెక్షను ఇప్పటివరకైతే అసలు మన ఛానల్లో మీరు చూసి ఉండండి. చాలా డిజైన్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్కి ఒకటే చూపిస్తాను, ప్రైస్ చెప్పేస్తాము. కలర్స్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. కానీ డిజైన్స్ వాటి పేర్లు క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఆల్మోస్ట్ ఒక 200-300 రకాల డిజైన్స్ అండి. పట్టు లంగా జాకెట్లు జీరో సైజ్ నుంచి లంగా ఓణీలు, పట్టు చీరలు మొత్తం అన్నీ చూపించేశాను. కానీ అయితే డిజైన్కి ఒకటే, ఇంక మళ్ళీ ఇందులో ఇంకోటి ఉంటే బాగుండు ఉన్నాయి. ఒక్కొక్క దానిలో 12, 13, 14, 15 కలర్స్ కూడా వచ్చినాయి. కానీ అవన్నీ చూపించట్లేదు. అసలు అలా ప్లాన్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియో. ఇది ఇంటిమేషన్ వీడియో, ఎందుకంటే ఫస్ట్ వీడియో కాబట్టి మొత్తం అన్నీ కూడా ఒక బ్రీఫ్ వీడియో. కానీ సూపర్ ఉందండి. మీరు ఏ ప్రైజ్లో ఏది అడిగినా కూడా వెంటనే కలెక్షన్ అనేది చూపిస్తారు. అండ్ ఇప్పుడు ఒకరి ఫీడ్బ్యాక్. అమ్మా నమస్తే, ఎప్పుడు మీరు ఈ షాప్కే వస్తారా?
అవునండి. ఎప్పుడు ఇక్కడే ఉంటానండి.
ఓకే
తీసుకుంటానండి.
ఓకే, చాలా బాగుంటాయా?
చాలా బావుంటాయి.
ఇప్పుడు కూడా తీసుకున్నారా పట్టు చీరలు?
ఆ! ఆ! తీసుకున్నానండి.
ఓకే ఓకే, ఎప్పుడు ప్రతిసారి ఇక్కడికే వస్తారు.
ఆ! అవునండి.
క్వాలిటీ ఎలా ఉంటుంది?
చాలా బావుంటుందండి.
ఓకే, ప్రైజెస్
బావుంటుంది.
రీజనబుల్గా ఉంటాయా?
రీజనబుల్‌గానే ఉంటాయండి.
ఓకే.
అండి. ముందుగా వచ్చేసి జాయ్స్ ట్రెండ్స్ వారికి, దాంట్లో ఉన్న సభ్యులందరికీ కూడా, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే మాది వచ్చేసి వాసి మార్కెట్లోని భవానీ అంబికా శారీ మందిర్, భవానీ సీను షాప్ అంటారు.
భవానీ అంబికా శారీ మందిర్.
భవానీ అంబికా శారీ మందిర్, భవానీ సీను షాప్ అంటారు.
ఓకే అండి.
వాసవి మార్కెట్లో 4వ లైన్లో 162వ నెంబర్ షాపు.
ఓకే,
మా దగ్గర వచ్చేసి పెళ్లి పట్టు చీరలు మా ప్రత్యేకత అండి.
పెళ్లి పట్టు చీరలు.
అన్ని శుభకార్యాలు కావాల్సిన అన్ని రకముల శారీస్ మన దగ్గర లభిస్తాయి. పట్టు లంగాలు, చిన్నపిల్లల లంగాలు, fancy saris, silk saris, cotton saris, అన్ని వెరైటీ లైట్ వెయిట్ శారీస్ మన దగ్గర అన్ని రకాలు, అన్ని శుభకార్యాలు కావాల్సిన అన్ని రకాల శారీస్ మన దగ్గర లభిస్తాయి అన్నమాట.
ఓకే అండి. శుభకార్యం ఏదైనా మనకు వచ్చేసరికి పెళ్లి పట్టు చీరలు శుభకార్యాలకి
మనది ప్రత్యేకత అండి. అట్లాగే మీకు ఇప్పుడు వచ్చేది జనవరి 1 అని న్యూ ఇయర్.
ఓకే.
అందరికీ కూడా, సభ్యులందరికీ కూడా, అలాగే మా కస్టమర్స్ జాయ్ ట్రెండ్స్ వారికి, అట్లా జాయ్ ట్రెండ్స్లో ఉన్న వీడియోలో అందరూ ఉన్న సభ్యులకి అందరికీ కూడా న్యూ ఇయర్ ముందుగానే మీకు న్యూ ఇయర్ అడ్వాన్స్గా happy new year, అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు రాబోయే కూడా.
ఓకే, thank you so much అండి.
మా దగ్గర వచ్చేసి వెడ్డింగ్ శారీస్ మెయిన్ అండి.
ఓకే.
అయితే మన దగ్గర వచ్చేసి మామూలుగా పట్టు శారీస్ కొనాలంటే అది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇప్పుడున్న కాంపిటీషన్ ట్రెండ్లో ఏంటంటే వాళ్ళకి అర్థం కాక ఏం కొనాలో ఏం తీసుకోవాలో ఆ క్వాలిటీ అనేది కన్ఫ్యూజ్ అవుతున్నారు.
క్వాలిటీ అనేది అందరికీ కంప్లీట్గా అర్థం కాదు క్వాలిటీ ఏంటనేది.
క్వాలిటీ అనేది ఒక కన్ఫ్యూజ్ అవుతున్నారు, అర్థం కావట్లేదు. ఈ ఆన్లైన్ వచ్చేప్పటికల్లా ఈ ఆన్లైన్లో అన్నీ ఒకటిలాగా ఉంటాయి.
అందువల్ల ఏంటంటే ఏం తీసుకోవాలి అర్థం కావట్లేదు. అంటే మేము కూడా జనాల కస్టమర్స్ కోసం ఇదివరకు అయితే మేము తక్కువలో పెట్టేవాళ్ళం కాదు. జనాలు ఏంటంటే ఈ కన్ఫ్యూజ్ అవుతున్నారని చెప్పి వాళ్ళకు కూడా తెలియటం కోసం 1000 రూపాయలు కానించి మా దగ్గర హైయెస్ట్ 20,000 వరకు కూడా ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర.
ఓకే, 1000 to 20,000 వరకు.
20,000 దాకా ఉంటాయి. అయితే ప్రతిదీ కూడా మీరు బయట కంపేర్ చేసుకుంటే ఒక 15,000 రూపాయల శారీ చూసుకుంటే మన దగ్గర 5,000 రూపాయలు మినిమం తక్కువ ఉంటుంది.
ఓకే. ఓ.
ఎందుకంటే అది మేము మగ్గాల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి హోల్సేల్గా తీసుకొచ్చి మేము ఇక్కడ ఏంటంటే కస్టమర్లు మా కస్టమర్లకి తక్కువ రేట్లో క్వాలిటీ మంచి అందించాలని ఆ డిఫరెన్స్ తెలియాలి కాబట్టి అందరికీ తెలియటం కోసం గతంలో మమ్మల్ని ఎంతోమంది వీడియోస్ పెట్టమన్నా కూడా మేము పెట్టలేదండి. ఎందుకంటే మేము అంతా హోల్సేల్ చేసాం, చాలా చాలా తెప్పించి బేళ్ళు బేళ్ళు అమ్మేవాళ్ళు అనమాట.
ఓకే అండి.
మనకి ఇదంతా వద్దులేని అనుకుంటే తర్వాత మా కస్టమర్స్ ఏమండి ఇట్లా మేము బయట చాలా నష్టపోతున్నాం అండి, మీరెంత హోల్సేల్గా కాబట్టి మీరు రేట్ తక్కువ ఇస్తారని చెప్తే మేము ఈ పట్టు చీరలు ఇవన్నీ ఐటమ్ మేము ఒక 10 years నుంచి బిగిన్ చేసామండి. ఈ వీడియోస్ అనేది ఒక 1 year నుంచేనండి.
ఓకే అండి. ఓకే.
ఇదంతా కూడా మాకు ఆల్రెడీ అంటే బేరం ఉందండి. కస్టమర్స్ అందరికీ మా షాప్ తెలియాలనే ఉద్దేశంతో మేము మంచి క్వాలిటీ మంచి ప్రైస్ ఇవ్వాలనే ఉద్దేశంతో మీకు ఈ వీడియోస్ పంపిస్తున్నాం.
ఓకే అండి.
అయితే మనం ఆన్లైన్లో చెప్పే రేట్లు దయచేసి ప్రతి ఒక్కళ్ళు గమనించండి. ఆన్లైన్లో చెప్పే రేట్లు ఫిక్స్డ్ ఉంటాయండి, నో బార్గింగ్, ఫిక్స్.
పక్కా ఫిక్స్.
అది కూడా సరుకున్నంత వరకే ఇస్తాం.
ఓకే.
తర్వాత మీరు ఎప్పుడో వచ్చి మీరు ఈ రేట్లు పెట్టారండి అంటే ఆ రోజు తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, మా చేతిలో లేదండి,
అవును. అండ్ ఆ కలెక్షన్ ఉండొచ్చు, వేరే డిజైన్ కూడా వచ్చేసి ఉండొచ్చు.
ఉండొచ్చు. అయితే ఇప్పుడు చూపించాను కూడా శాంపిలే ఇస్తామండి.
ఓకే అండి.
లంగాలు కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ పట్టు శారీస్ కానీ మీరు వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ మోడల్ నా కలర్స్ కావాలంటే పెడతామండి.
ప్రతి డిజైన్లో కలర్ ఉంటుంది.
కలర్స్ ఉంటాయి, ఒక 5 నుంచి 10 కలర్స్ దాకా ఉంటాయండి.
ఓకే అండి.
మీరు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ చూస్తే కలర్స్ ఇస్తాం మీకు ఆ రోజుకి.
ఓకే అండి.
కలర్స్ ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి అన్నమాట. అది మీరు ఆ వీడియో చూసిన తర్వాత మాకు ఫోన్ చేసి దీంట్లో కలర్స్ పెట్టమంటే ఆ కలర్స్ పెడతాం.
ఓకే.
అట్లాగే మా దగ్గర కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, Courier charge separate.
ఓకే. Courier charges.
ఏదైనా మన క్యాష్ ఆన్ డెలివరీ. అక్కడికి వెళ్ళొచ్చా అక్కడికి వచ్చాక మళ్ళీ ఇస్తామండి లేదండి, క్యాష్ వేసాకే మేము కొరియర్ చేస్తాం, దానికి కొరియర్ ఛార్జ్ సపరేట్ ఉంటుంది.
COD option లేదు. ఓకే అండి. సారీ అనేది పంపిస్తాం. ఓకే అండి.
ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తున్నామండి. మోడల్ కూడా చూపిస్తాం.
ఓకే, మనకి గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 162 అండ్ భవానీ అంబికా సారీ మందిర్. ఓకే.
వీళ్ళ వరకే ప్రతి దాంట్లో కూడా డిజైన్స్ కలర్స్ మోడల్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మీకు 1000 రూపాయలండి.
ఓకే అండి.
ఇప్పుడు ట్రెండ్ ఐటమ్ టిష్యూ పట్టు అంటారండి, 1000.
టిష్యూ పట్టు మనకి 1000 రూపీస్ పడుతుంది.
దీంట్లో మీకు రేంజ్ వేజ్గా క్వాలిటీ వేజ్గా హైయెస్ట్ 15 నుంచి 20,000 దాకా ఉందండి. అంటే స్టార్టింగ్ మీకు ఇస్తున్నాము.
15
మోడల్ వేజ్గా రేంజ్ వేజ్గా క్వాలిటీ వేజ్గా ఉంటాయి. 1000 రూపాయలు ఇది టిష్యూ పట్టు.
1000 రూపాయలు మనం 20,000 వరకు ఇవ్వగలుగుతాము.
20 గారు మోడల్స్ క్వాలిటీని బట్టి రేట్లు ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు మనకి ఈ డిజైన్లో కలర్స్ ఆప్షన్. ఓకే అండి. మనం వచ్చేసరికి గోల్డెన్ ఆరెంజ్ రెడ్ కలర్ అయితే చూపించాము. అండ్ ఇంకొక డిజైన్ కాపర్తో మనకి ఫినిషింగ్ అనమాట.
ఇది కాపర్ అండి, ఇది కాపర్ 1500.
మంచి 1500 ప్రైస్ చూడండి, 1500 రూపీస్ పడుతుంది. అండ్ వీటిల్లో మీకు వచ్చేసరికి మనం కలర్ చార్ట్ అయితే ఇవ్వగలుగుతాము. కాపర్ ఫినిషింగ్ అనమాట.
ఓకే, మీనా బుట్ట వస్తుంది.
ఇది వచ్చేసి మీనా బుట్ట వస్తుంది టిష్యూలోనే.
ఓకే, బిగ్ బార్డర్ అండ్ మనకి టిష్యూ మీనా బుట్ట అండ్ మనకి బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్లో ఉంటాయి.
1500, 1500.
1500 రూపాయల. ఓకే అండి.
ఇది వచ్చేసి ఇప్పుడు ఫాస్ట్ ట్రెండీ ఐటమ్ అండి. ఇది పిస్తా కలర్స్ అంటారు.
ఓకే,
ఇవన్నీ సింగిల్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండీ ఐటమ్.
సో ఇవన్నీ కూడా మనకి ఐస్ క్రీమ్ చార్ట్ కలర్స్ వస్తాయి. అండ్ మనకి మీడియం బార్డర్ అయితే వచ్చిందండి. అంటే మరీ మనకి పెద్ద బార్డర్ అయితే కాదు. అండ్ చిన్న బుట్ట డిజైన్, క్లాసీ డిజైన్ అండి.
నెంబర్ 1 అండి.
Classy design. ఇవి ఎంత పడుతుందండి?
2000 అండి,
2000 రూపాయలు.
2000.
ఓకే అండి. అండ్ ఎవ్రీ డిజైన్ ప్రైస్ చెప్తున్నాం కదా, వాటిలో మీకు కలర్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ టిష్యూ, చాలా బిగ్ బార్డర్ వచ్చింది, ధర్మవరం పట్ట.
టిష్యూ సెల్ఫ్, tissue self అంటారు. ధర్మవరం పట్టు, ధర్మవరం పట్టు 2000.
ఇది ప్రైస్ 2000 రూపాయలు. వీటిలో కలర్ చార్ట్ ఉంటుంది.
అన్ని కలర్స్ ఉంటాయి. ఇది కూడా ఇప్పుడు ట్రెండీ ఐటమ్ అండి, లేటెస్ట్గా వస్తున్నాయి మోడల్స్.
ఓకే, ఇది మనకి ఏం finishing?
Soft finishing వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది,
soft finishing వస్తుంది సార్. ఇది మనకి బార్డర్ కూడా కంచి బిగ్ బార్డర్ వచ్చింది.
కంచి బార్డర్ అంతా లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే, లైట్ వెయిట్ 2500 రూపాయలు.
2500, 500. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ ఐటమ్ అండి.
ఓకే,
ఇది బ్రాకెట్ వచ్చేసి ట్రెండింగ్ బార్డర్ అంటారు,
ఓకే, బ్రొకెట్ వస్తుంది. అండ్ మనకి 2500 రూపాయలు.
డిజైనర్ వస్తుంది. 2500.
అండ్ ప్రతి డిజైన్లో మీకు కలర్స్ ఉంటాయండి. ఇది మనకి గోల్డ్ బుట్ట, సిల్వర్ బుట్ట రెండు వచ్చింది.
అదే ఇది సెల్ఫ్ డిజైన్ వస్తుందండి, సెల్ఫ్ డిజైన్ కంచి బార్డర్ వస్తుంది.
సెల్ఫ్ డిజైన్ వచ్చింది మళ్ళీ సారీ మీద. ఓకే ఓకే, పళ్ళు 2000 రూపాయలు.
2000 రూపాయలు.
ఓకే అండి, రియల్లీ నైస్. మగ్గం వర్కా?
ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ అండి,
ఓ, blouse work concept.
Self టిష్యూలో ధర్మవరం పట్టులో.
Okay, అండ్ మనకి వచ్చేసరికి సెల్ఫ్, రియల్లీ నైస్. మగ్గం వర్క్ వెళ్ళనవసరంలో మనము. రియల్లీ నైస్ అండి, చాలా హెవీగా ఉంది, చాలా బాగుంది. అండ్ మనకి బ్లౌజ్ అండ్ మనకి
ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఏంటంటే పెళ్ళికి కానీ ఏ ఫంక్షన్ కావాల్సిన లైట్ వెయిట్ పట్టు, అట్లాగే ఫ్యాన్సీ పట్టు, ఫ్యాన్సీ శారీస్ అంటే మినిమం రేంజ్ అన్ని రకాలు అందరికీ రకాలు కావాలి కాబట్టి అన్ని ఐటమ్స్ కూడా మనకి ఫ్యాన్సీలో కానీ లైట్ వెయిట్ పట్టులో కానీ వెరైటీ వేజ్గా ఉన్నాయి. ఇక్కడ మీరు ఇంకోటి గమనించుకోవాల్సింది ఉంటుందండి.
ఓకే అండి.
ఇక్కడ కాంప్లెక్స్లో ఏమవుతుందంటే ఇక్కడ షాప్ వాళ్ళు అంటే మా వీడియో చూస్తే మీరు మా షాప్కి రావాలంటే మీకు షాప్ అడ్రస్ తెలియకపోతే ఫోన్ చేయండి.
ఓకే,
మీకు ఆ వీడియోలో సబ్సైడ్లో మీకు ఫోన్ నెంబర్ ఇస్తారు, అడ్రస్ అంతా కూడా ఇస్తుంటారు.
ఫోన్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది.
ఎందుకంటే ఇక్కడ ప్రతి షాప్ వాళ్ళు కూడా ఇది మా షాప్ అండి అంటే తెలియక మా షాపేనండి, ఓనర్ లేరండి, షాప్ మారిందని ఇవన్నీ చేస్తున్నారు, అట్లా మోసం చేస్తున్నారండి.
పట్టు చీరలు మా దగ్గరే ఉన్నాయి రండి అని అంటూ ఉంటారు.
మీరు మీకు అర్థం కాకపోతే అడ్రస్ మాకు ఫోన్ చేస్తే మీకు క్లారిటీ ఇస్తాము.
ఓకే అండి.
షాప్ వాళ్ళని అడిగితే ఏంటంటే వాళ్ళు ఇంకో షాపు పంపించి వాళ్ళు కమిషన్ తీసుకొని ఇక్కడ బ్రోకరేజ్ చేస్తూ వాళ్ళు అమ్ముకున్న తర్వాత ఇట్లా జరుగుతుంది అనమాట. మీరు దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించుకోండి. మీకు అడ్రస్ కాదు అర్థం కాదు ఫోన్ చేయండి, మీకు అడ్రస్ క్లారిటీ ఇస్తాము.
ఓకే అండి.
ప్రతి ఒక్కళ్ళు ఇది గమనించుకోండి. అట్లాగే ఇప్పుడు చూడండి, టిష్యూ కుప్పడం అంటారు దీన్ని.
Tissue Kuppadam.
Tissue Kuppadam present full fast item.
Okay okay okay, 1500 రూపాయలు.
1500 రూపాయలు, 1500 tissue Kuppadam.
And every design colour chart కామన్గా ఉంటుందండి.
ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయి. అట్లా
అండ్ క్వాలిటీ అండ్ ప్రైస్ అయితే మనం మెన్షన్ చేస్తున్నాం, గమనించండి. ఇదండి.
ఇది గద్వాల కుప్పడం అంటారు.
గద్వాల కుప్పడము.
గద్వాల కుప్పడం, పోచంపల్లి border, ఇవన్నీ స్మాల్ బుట్టాలు.
Okay okay, Pochampally border. Okay,
పెద్దవాళ్ళకి, మీడియం ఏజ్ వాళ్ళకి అందరికీ కూడా చాలా బాగుంటాయి.
నైస్. ఓకే, 1500 రూపాయలు.
1500 రూపాయలు. 1500. ఇది వచ్చేసి గద్వాల కుప్పలాడలో అలా ఆల్ ఓవర్ కళాంజలి బుట్ట అంటారు, ఆల్ ఓవర్ బుట్ట అంటారు.
ఆల్ ఓవర్ బుట్ట వస్తుందా? కళాంజలి బుట్ట అంటారా?
2000 రూపాయలు ఇది.
ఓకే ఓకే, రియల్లీ నైస్.
చాలా బాగుంటాయండి
చాలా బాగుంది.
వెరైటీ, ప్రతిది కూడా బాగుంటుంది.
ఓకే,
ఇది గద్వాల కుప్పడంలో మీడియం బార్డర్, ఇది కూడా ఫుల్ డిమాండ్ ఐటమ్.
గద్వాల కుప్పడాల్లో మీడియం బార్డరు.
Medium border
అంటే మనకి ఏం చెప్తున్నారు ఒకసారి చూపించినప్పుడు అనేది క్లియర్గా వినండి. అండ్ వాటి ప్రైస్ అనేది నేను స్క్రోల్ చేస్తూ ఉంటాను. అంటే గద్వాల పట్టులో మనకి వచ్చరికి మీడియం, గద్వాల కుప్పడంలో మనకి మీడియం 2000 రూపాయల.
గద్వాల కుప్పడం 2000 రూపాయలు. 2000 రూపాయలు.
పళ్ళు కూడా చాలా హెవీ వచ్చింది బాగా.
చాలా బాగుంటుందండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతిది కూడా sari with blouse.
ఓ Sari with blouse అనేది ఉంటుందన్నమాట. మంచి కలర్ అండి, దమయంతి పచ్చకి మనకి వచ్చరికి పింక్ కలర్ కాంబినేషను. రియల్లీ ఇదండి మంగళగిరి పట్ట.
ఇప్పుడు ఇది వచ్చేసి మంగళగిరి పట్టు అండి. మంగళగిరి పట్టు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ ఐటమ్ అండి.
వావ్,
ఇది వచ్చేసి ప్లేన్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది.
ఓ నైస్.
2500 ఇది.
2500 రూపాయలు పడుతుంది.
ఇది వచ్చేసి బుటా వస్తుంది, బార్డర్ వస్తుంది, మీకు రన్నింగ్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది, బుట్టాలు ఉంటాయి అన్నమాట.
ఓకే,
3000 రూపాయలు ఇది.
3000 రూపాయలు పడుతుంది.
3000 రూపాయలు. ఇది వచ్చేసి చాలా చాలా నెంబర్ 1 ఐటమ్ అండి. ఇప్పుడు వచ్చేసి మీకు light weight item, pure light weight item అనమాట.
ఓకే okay, ప్యూర్ లైట్ వెయిట్ ఉప్పాడాలు. ఇది మనకి సెల్ఫ్ వచ్చింది, మళ్ళీ బుటా వచ్చింది.
ఉప్పాడాలు వెంకటగిరి పట్లు బుట్టాలు వస్తాయండి.
ఈ బార్డర్ని ఏమంటారండి?
కడ్డీ బార్డర్ అంటారు, కడ్డీ బార్డర్ ఇప్పుడు ఫ్యాషన్ అది.
కడీ బార్డర్ అంటారా? ఇది పళ్ళు.
3500 ఇది.
3500 రూపాయలు పడుతుంది.
3500. ఇదిగోండి, ఇది సిల్వర్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది.
సిల్వర్ కడీ బార్డర్. అండ్ బార్డర్ వచ్చేసరికి కొంచెం బ్రాడ్గా కావాలి అంటే ఇది మనం ప్రిఫర్ చేయొచ్చు.
చాలా క్లాస్గా ఉండండి, ప్యూర్ లైట్ వెయిట్ అనమాట.
రియల్లీ నైస్.
3000 ఇది.
3000 రూపాయలు.
అది 3000. ఇది వచ్చేసి మీనా వస్తుంది.
ఓకే అండి.
ఇది మీరు బుటీస్లో గమనించుకోవాలి, మీనా వస్తుంది అనమాట.
మీనా బుట్ట వస్తుంది. ఈ మధ్య మధ్యలో బుట్టాస్ మధ్యలో మీనా బుట్ట వచ్చింది. ఓకే, ఇదండి 3500.
3500.
లైట్ వెయిట్ ఉప్పాడాలో మనకి డిజైన్స్.
ఇది వచ్చేసి వెంకటగిరి పట్టు.
వెంకటగిరి పట్టు అంటారా?
వెంకటగిరి పట్టు ఇది.
అది చాలా చాలా బాగుంది అసలు.
కాంట్రాస్ట్ చూడండి ఎంత బాగుంది, కాంబినేషన్ కానీ ఏదైనా ఎంత బాగుంటుందో. అన్ని లైట్ వెయిట్ ప్యూర్ వస్తాయి.
ఓకే, 4000 రూపాయలు.
4000 రూపాయలు ఇది.
అండ్ ప్రతిదీ మనం ఏం చెప్పామో మీరు ఆ పేరు పెట్టి మీరు అడిగినా కూడా వాటిలో కలర్స్ అనేది షేర్ చేస్తూ ఉంటారనమాట.
ఇది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఇది కూడా నెమలి డిజైన్ అండి, చాలా డిమాండ్. ఇది లైట్ వెయిట్ వస్తుంది, Light weight Uppada, light weight Uppada, చాలా లైట్ వెయిట్ పికాక్స్ అనమాట.
ఏమంటారండి ఈ sorry sir? Light weight Uppada. Peacock మనకి ఫుల్ ఫిగర్ వచ్చింది.
చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండీ ఐటమ్. 3500.
3500 రూపాయలు పడుతుంది.
3500. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ అని ప్రజెంట్ కొత్త మోడల్ అండి.
Gap border. Okay,
gap border వస్తుంది, బుట్టి వస్తుంది మొత్తం. 4000 రూపాయలు.
4000 రూపాయలు.
4000 రూపాయలు. ఇందాక మీకు పట్టు చీర అండి, ఇది డిజిటల్
ఇది డిఫరెంట్గా ఉంది. డిజిటల్లో పట్టు సారీ విత్ ఈ finishing copper finishing?
పట్టు చీర digital Copper finishing అండి.
Copper finishing కొంచెం ట్రెండింగ్.
ఇప్పుడు present trendy item. 4000 రూపాయలు.
4000 రూపాయలు.
4000 రూపాయలు. ఇది క్రష్ పట్టు, లైట్ వెయిట్లో క్రష్ పట్టు.
ఓకే ఓకే, క్రష్ పట్టు. వావ్, చాలా మోడల్స్, చాలా డిజైన్స్ introduction.
అన్ని pure item, Light weight ఉంటాయండి.
ప్యూర్లు, లైట్ వెయిట్లు.
5500 రూపాయలు ఇది. 5500.
5500 రూపాయలు. ఒరిజినల్స్ అండ్ ప్యూర్ మెటీరియల్స్ మీకు షేర్ చేస్తున్నామండి. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 162 అండ్ షాప్ పేరు వచ్చేసరికి భవానీ అంబికా శారీ మందిర్. ఇదండి.
5000 రూపాయలు క్రష్ పట్టు, కడ్డీ బార్డర్,
ఇది కడి బార్డరు, క్రష్ పట్టు.
క్రష్ పట్టు. దాంట్లోనే బిగ్ బార్డర్ అంటే కంచి బార్డర్ అంటారు.
వావ్, 6,000.
ఇది 6,000 రూపాయలు.
ఇది బార్డర్ పెద్దది వచ్చింది, వేరియేషన్ తేడా.
కంచి బార్డర్, బిగ్ బార్డర్ అంటారు.
ఈ డిజైన్స్కి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
కాంట్రాస్ట్ వస్తుంది, ప్లేన్ వస్తుంది.
కంప్లీట్. Wow, nice.
6,000 రూపాయలు ఇది.
6,000 రూపాయలు పడుతుంది. కలర్ చార్ట్ ఉంటుంది. ఇది మనకి ఫ్యాన్సీగా ఉంది కలరు.
ఇది బనారస్ కడ్డీ జార్జెట్, కడ్డీ జార్జెట్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ ఐటమ్ చాలా.
బెనారసి కడీ జార్జెట్. ఓకే ఓకే,
ఇది వచ్చేసి 5,000 రూపాయలు.
5,000 రూపాయలు పడుతుంది.
షోరూంలో కొనుక్కుంటే 7,000 8,000 అట్లా ఉంటుంది.
7 నుంచి 8 దాకా ఉంటుంది.
7 నుంచి 8 10 దాకా కూడా ఉంటుంది.
ఓ బా, ఓకే.
మోడల్ బేస్గా ఉంటుంది అనమాట. ఇది ఉప్పాడలో కంచి బార్డర్ అనమాట.
ఉప్పాడలో మనకి Kanchi finishing, Kanchi border.
Kanchi border, Kanchi border అంటారు దీన్ని.
Okay, 5,000 రూపాయలు.
5,000 రూపాయలు. 5,000. ఇప్పుడు కొత్తగా వస్తుందండి దీన్ని జిగ్జాగ్ డిజైన్స్ అంటారు.
ఓ, జిగ్జాగ్ డిజైన్సా?
చాలా బాగుంటుంది అనమాట. లైట్ వెయిట్ వస్తుంది మీకు. 4,000 రూపాయలు.
కలర్ కూడా చాలా సంథింగ్ డిఫరెంట్గా చాలా బాగుంది.
ఇది మొత్తం బ్రాకెట్ అండి, చిన్న బార్డర్ వస్తుంది మీకు, ప్యాక్ బార్డర్.
బ్రొకెట్.
చాలా నెంబర్ 1గా ఉంటుంది. ఇది
ఓకే ఓకే, అంతా కూడా ఆల్ ఓవర్ బ్రొకెట్ వస్తుంది.
బ్రాకెట్ వస్తుంది అనమాట. 5,000 రూపాయలు.
5,000 రూపాయలు. ఇది
ఇది వచ్చేసి మీకు ప్యూర్ లైట్ వెయిట్ కడ్డీ జార్జెట్ మీనా అనమాట.
ప్యూర్ లైట్ వెయిట్ కడీ బోర్డరు, కడీ జార్జెట్.
కడ్డీ జార్జెట్, కడ్డీ జార్జెట్ లైట్ వెయిట్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే, 6,000 రూపాయలు.
6,000 రూపాయలు. 6,000.
ఓకే.
ఇది వచ్చేసి ప్యూర్ లైట్ వెయిట్ అండి. కోయంబత్తూరు పట్టు అంటారు.
కోయంబత్తూరు పట్ట.
కోయంబత్తూరు పట్టు అంటారు, పోచంపల్లి అనమాట.
పట్టులో ఇన్ని రకాల సారీస్ ఇంట్రడక్షన్ చేస్తున్నారండి ఫస్ట్ వీడియోలో. Really happy, really nice. And ఎవరింట్లో అయినా శుభకార్యం ఉందంటే మాత్రం ఈ వీడియోని వారికి కూడా షేర్ అయితే చేయండి.
8,000 రూపాయలు.
8,000 రూపాయలు, 10,000 వరకు ఉంటుంది.
షోరూంలో అయితే 10,000 రూపాయలు.
Next sir.
మీకు Next వచ్చి మీకు ఫ్యాన్సీ చేయాలండి.
ఓకే
మా దగ్గర 500 రూపాయలు కానించి 2,000 రూపాయల దాకా ఫ్యాన్సీలు ఉంటాయి.
okay sir.
అయితే మా దగ్గర అన్నీ మీకు వీడియో ఇవ్వలేము.
ఓకే,
మా దగ్గర ఉన్న దాంట్లో మీకు ఇచ్చేది ఒక 5% 10%.
మనము చూపించే కలెక్షను.
మా దగ్గరికి వస్తే కలెక్షన్ అన్నీ మేము ఇవ్వలేము, అంత వెరైటీ ఉంటుంది మా దగ్గర.
అవునవును.
మీరు ఇక్కడికి వస్తే మీకు కావాల్సిన ఇంకా వెరైటీస్, ఇంకా రేంజ్ ఐటము, మీకు ఎంత రేంజ్లో కావాలన్నా, ఏ క్వాలిటీ కావాలన్నా, ఏ మోడల్ కావాలన్నా కూడా అన్ని రకాలు మా దగ్గర ఉంటాయి అన్నమాట. అట్లాగే మా దగ్గరికి వస్తే మీకు పెట్టుబడికి కావాల్సినవి ఫ్యాన్సీ చీరలు, సిల్క్ చీరలు పెట్టుబడికి కావాల్సినవి మనకి ఆఫర్లో కూడా కొన్ని ఐటమ్స్ ఉంటాయి.
ఓకే సార్. అంటే ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి ఎవరికైనా కావాలి అన్నా రీసెల్లింగ్ చేసుకోవడానికి సేల్స్ కూడా మన దగ్గర కలెక్షన్ అనేది అవైలబిలిటీలో.
సేల్స్ కావాలని ఇస్తాం, తీసుకోవచ్చు. అట్లా ఉన్నాయి. అట్లా ఇళ్లలోకి ఎవరికైనా పెట్టుబడి కావాలన్నా కూడా మనకి ఆఫర్లో కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనం చూపిస్తున్నాం.
అదే అదే.
మీరు ఇక్కడికి వస్తే సిల్క్ వేజ్ 200 రూపాయలు, ఫ్యాన్సీ వేజ్ మీకు 1000 రూపాయలు అమ్మిన 500 రూపాయలు కానించి, అట్లాగే మీకు మామూలుగా ఫ్రెష్గా కూడా 500 కానించి 2000 రూపాయల దాకా మన దగ్గర ఐటమ్ ఉంటాయి.
ఓకే ఓకే,
ప్రతిదీ ఇవి కూడా అట్లా కూడా ఉన్నాయి, న్యూ డిజైన్స్ కూడా ఉంటాయి.
ఆఫర్ కలెక్షన్ ఉంది అండ్ న్యూ డిజైన్స్ ఉన్నాయి.
మన దగ్గర కూడా చాలా ఉంటుంది ఐటమ్. మీరు ఇక్కడికి వస్తే మా దగ్గర ఇక్కడ ఒక షాప్ కాదండి, మీరు ఇక్కడ చూసి షాప్ చిన్నది అనుకుంటారు, పైన 6 షట్టర్లు ఉన్నాయండి.
Okay okay.
3 floors ఉన్నాయి, 6 షాపులు ఉన్నాయి అనమాట. మీకు ఇక్కడికి వస్తే చాలా ఐటమ్ కూడా మీకు ఇవ్వగలుగుతాం. మీరు ఇలా చూసి అలా వెళ్ళిపోదండి, వచ్చి చూడండి, ఒకసారి విజిట్ చేయండి. మా షాప్ ఏంటో, మా క్వాలిటీ ఏందో, మా రేట్లు ఏందో మీకు అర్థం అవుతాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్యాన్సీ చూపిస్తున్నామండి ఐటమ్.
Okay sir.
ఇది లైట్ వెయిట్ వచ్చేసి ఆరుగండి, ఆరుగండి లైట్ వెయిట్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది, లైన్స్ వస్తాయండి.
Organza, organdy. లైన్స్ అన్ని కూడా ఇలా ఓకే ఓకే ఏమంటారు సార్?
ఇట్లా టేబుల్ ప్రింట్స్ అంటారు, చాలా బాగుంటుంది అనమాట. 1000 రూపాయలు ఇది. టేబుల్ ప్రింట్స్ అంటారు, Table prints అంటారు.
Table prints. ఓకే, గ్యాప్ బార్డర్లో మళ్ళీ మనకి వచ్చరికి డిజైను.
ఇట్లా గ్యాప్ బార్డర్, ఇట్లా ఇది కూడా డిజైన్ వస్తుంది అనమాట. 1000 రూపాయలు.
ఓకే నైస్. 1000 రూపాయలు డిజైన్స్ ఇవన్నీ కూడా.
ఇది వచ్చేసి బెనారస్ ఆర్గంజీ అంటారు.
బెనారసి ఆర్గండ్.
జాల్ వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుంది, మీనా వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది.
ఓకే ఓకే
2000 రూపాయలు, 2000 రూపాయలు.
2000 రూపాయలు.
ఇప్పుడు వచ్చేసి సాఫ్టీలో డిజిటల్స్, డిజిటల్స్ వీటిలో మీకు చాలా ప్రింట్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
సాఫ్టీలో డిజిటల్స్.
ప్రజెంట్ బాగా ట్రెండీ ఐటమ్ అనమాట. 1000 రూపాయలు.
1000 రూపాయలు.
అట్లాగే బెనారస్ డిజిటల్లో టిష్యూలో డిజిటల్, ఇది
టిష్యూలో మనకి బెనారసి డిజిటల్స్ విత్ మనకి సిల్వర్ అంతా కూడా.
డిజిటల్ అనమాట. సిల్వర్ అంతా కూడా 2000 రూపాయలు.
రియల్లీ నైస్. 2000 రూపాయలు.
ఇది కడ్డీ జార్జెట్లో డిజిటల్,
కడీ జార్జెట్లో మనకి డిజిటల్.
డిజిటల్ 1500.
మనకి సారీ మధ్యలో కూడా బుట్టా వచ్చినట్టుంది మొత్తం ఆల్ ఓవర్ డిజిటల్ మీద.
చాలా బుట్టీస్ ఉన్నాయండి, బుట్టీస్ వస్తే అన్ని జాలు అనమాట. 1500.
1500 రూపాయలు.
ఇది వచ్చేసి కడ్డీ క్రేప్ అంటారండి, కడ్డీ క్రేప్ అంటారు దీన్ని.
కడీ క్రేపా?
3000 రూపాయలు.
ఓకే ఓకే 3000 రూపాయలు.
క్వాలిటీ లైట్ వెయిట్ వస్తుంది, ప్యూర్ ఉంటుంది అనమాట. 3000 రూపాయలు.
ప్యూర్ ఉంటుంది.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ సిల్వర్ అనమాట.
మీరు చూసిన ఏ డిజైన్లో అయినా కూడా మీకు అయితే కలర్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేయగలుగుతారు, గమనించండి. అండ్ ప్రైస్కి ఒకటి, అలానే మనకి వచ్చరికి డిజైన్కి ఒక శారీ అనేది శాంపిల్ చూపిస్తున్నాము. అండ్ మనకి వచ్చరికి భవానీ అంబికా శారీ మందిరు అండ్ షాప్ నెంబర్ 162 Guntur Vasavi wholesale cloth market అండి. ఇది సార్ డిజైన్ ఫ్యాన్సీ 1000 రూపాయలు.
ఫ్యాన్సీ అండి, 1000 రూపాయలు. వెరైటీస్ ఇంకా చాలా ఉంటాయి, మీకు జస్ట్ కొన్ని ఐటమ్స్ వరకే ఇస్తున్నాం అండి.
ఓకే సార్ నెక్స్ట్.
ఇప్పుడు వచ్చేసి మనకి పిల్లలకి ఫంక్షన్కి కావాల్సిన పట్టు లంగాలు, డిజైనర్ లంగాలు, అన్ని ఫ్యాన్సీ లంగాలు.
ఓకే
మనకి పెద్ద పిల్లలకి ఫ్యాన్సీ అయితే 3 సెట్ వస్తాయండి, లంగా ఓని జాకెట్. పట్టులో అయితే మాత్రం చిన్న పిల్లలు కానీ, మీడియం వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ లంగా జాకెట్ వస్తుంది. పెద్దవాళ్ళకి ఓనీలు కావాలంటే మనం విడిగా ఇస్తాం, చూపిస్తాం. అది కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఓనీలు మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
2 మోడల్స్ ఉన్నాయి, పెడతాము, దాంట్లో మీకు కలర్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే
అట్లా ఇప్పుడు మీరు స్టార్టింగ్ ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు ఫ్యాన్సీ అండి, లంగా జాకెట్ ఓనీ వస్తుంది.
ఓకే 1200 రూపాయలు.
1200 రూపాయలు, 1200 రూపాయలు.
ఇది మనకి వస్తే satin with velvet material and georgette dupatta అనమాట.
velvet.
1200 రూపాయలు. అండ్ కలర్ చార్ట్ ఉంటుంది అండ్ క్రష్ అండి.
ఇది వచ్చేసి క్రష్ 1000 రూపాయలు,
అండ్ మీకు వచ్చరికి కింద can అన్ని ప్రొవైడ్ అయితే ఉంటాయి విత్ లైనింగ్. అండ్ మనకి సెమీ స్టిచ్డ్ అయితే వస్తుంది అనమాట. ఎంత సార్?
1000 రూపాయలు, 1000 రూపాయలు.
1000 రూపాయలు. కలర్ చార్ట్ అయితే ఉంటుంది. అండ్ మనకి లంగా ఓణిలోనే మరొక డిజైన్ ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి అంతా కూడా స్టోన్ వరకు థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది.
డిజైనర్ ఫుల్ వర్క్
కాంట్రాస్ట్ బార్డర్, ఇది కూడా సెమీ స్టిచ్ ఏనండి. అండ్ మనకి దుపట్టా 2500.
2500, 2500. ఇది వచ్చేసి నారాయణపేట పట్టు అంటారు.
ఆ నారాయణపేట మనకి బాగా హల్చల్ మార్కెట్ అంతా కూడా.
లంగా ఓని జాకెట్ జాకెట్ సెట్ వస్తుంది, ఫుల్ డిమాండ్. 1500 రూపాయలు.
1500 రూపాయలు. కలర్ చార్ట్ ప్రొవైడ్ ఉంటుంది. ఓకే ఆహా, ఇది కూడా మనకి నారాయణపేటలో కింద టెంపుల్ బార్డర్, కట్ బార్డర్, ఇది ఒక డిజైన్ అనమాట.
ఇదిగోండి వాటిలో మోడల్, ఇది ఒక బుట్ట వస్తుంది, అదే ప్లేన్ వస్తుంది.
ఓకే ఇది ఈ డిజైన్ ఎంత సార్?
అన్నింటిలో కూడా డిజైన్స్ కలర్స్ ఉంటాయి. 1500.
1500 రూపాయలు.
ఇదిగోండి, ఇది కూడా డిజైనర్
ఓకే ఓకే ఇది మనకి సిల్వర్ రిలేటెడ్ అండ్ కాంట్రాస్ట్ లో మనకి చూసారు కదా హెవీ థ్రెడ్ వర్క్ అండ్ మనకి పార్టీస్ కి చాలా బాగుంటుంది.
2500,
అండ్ బాటమ్ అనేది సెమీ స్టిచ్డ్ అండ్ మనకి దుపట్టా అనమాట. 2500 రూపాయలు.
500 రూపాయలు.
And complete heavy heavy quality అండి.
quality కూడా pure వస్తుంది.
క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది.
2500. ఇది వచ్చేసి లేటెస్ట్ అండి,
ఓకే ఇది మెటీరియల్ Banarasi patola.
బెనారస్ పటోలా అంటారు. Patola ఇప్పుడు Present full demand.
Okay okay.
మీకు క్వాలిటీ చూడండి, చున్నీ కూడా ఎంత ఉందో, చాలా ప్యూర్ ఉంటుంది అనమాట క్వాలిటీ.
అంటే మనకి 2.5 మీటర్ పక్కా వస్తుంది మెజర్మెంట్ లెంత్ అనేది.
2.5 మీటర్ పక్క వస్తుంది. క్వాలిటీ కూడా ఇప్పుడు చూడండి నెంబర్ 1, అంతమందికి ఎక్కడా కూడా రాలేదు.
ఓకే.
2500, 2000 కలర్స్ ఉంటాయి.
2500 కలర్స్ ఉంటాయి, షేడెడ్
మీరు విడిగా కొనుక్కుంటే 5000, షోరూంలో కొనుక్కుంటే 5000 రూపాయలు ఉంటుంది. 5000 రూపాయలు లేటెస్ట్ మోడల్ ఇది.
5000 వరకు ఉంటుంది. అండ్ మనకి గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందండి. అండ్ మనకి వచ్చరికి షాప్ నెంబర్ 162. అండ్ మనకి భవానీ సీను షాపు అన్న, భవానీ అంబికా సారీ మందిర్ అన్నా కూడా సేమ్ ఒకటే అనమాట. ఇది సార్ 3500 కంప్లీట్ మనకి కస్టమైజ్డ్ లుక్ అండి.
3500 డిజైనర్ హెవీ వస్తుంది అనమాట.
అండ్ can అలానే మనకి వచ్చరికి లైనింగ్ అన్ని ప్రొవైడ్ అయితే ఉంటాయి. కంప్లీట్ ఇదంతా కూడా మనకి ఫిల్లింగ్తో జర్దోసి వర్క్ అనమాట.
3500
3500. కొంచెము అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి వర్క్ అయితే వచ్చింది. Really nice. మీకు ఏంటంటే చెప్పేది లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు మనకి అంటే షోరూమ్కి వెళ్తే ఉండే ప్రత్యేకమైన కొన్ని సెలబ్రిటీ టైప్ డిజైన్స్ కూడా వీరి దగ్గర మనకి అవైలబిలిటీలో అయితే ఉన్నాయి.
హై ప్రైస్ దాకా ఉంటుంది. నెట్ మీద హెవీ వర్క్, స్టోన్ work.
కంప్లీట్గా heavy work With contrast పెద్ద బార్డర్ అనమాట.
2000, 2000 రూపాయలు.
2000 రూపాయలు.
ఇప్పుడు వచ్చేసి మనం పట్లంగాలండి. మీకు 0 సైజ్ కానించి అంటే 1 ఇయర్ baby కానించి 15 years దాకా, 15 ఇయర్స్ దాకా ఉంటాయి.
Zero size just born to 15 years వరకు షేర్ చేస్తున్నాము.
ఇవన్నీ కూడా లంగా జాకెట్ వస్తుంది. పెద్దవాళ్ళకి కాబట్టి మనం ఓన్లీ విడిగా మ్యాచింగ్ ఇస్తాం, ఇది కావాలంటే అది.
ఓకే సార్.
ఇది వచ్చేసి 0 సైజ్ అంటే 2 ఇయర్స్ దాకా మనకు వస్తుంది అనమాట.
ఓకే.
600 రూపాయలు, 600 రూపాయలు.
600 రూపాయలు.
ఇది లంగా జాకెట్ వస్తుంది.
లంగా బ్లౌజ్ రెండు ఉంటాయి. లంగా జాకెట్, బ్రొకెట్, టిష్యూ.
అది బ్రాకెట్ అంటారు. ఇది వచ్చేసి టిష్యూ 600 రూపాయలు. ఇది వచ్చేసి ఇది కంచిపట్టు, అన్నిట్లో కలర్స్ ఉంటాయి.
మళ్ళీ కలర్స్ ఉంటాయి కదా సార్ అన్నిట్లో?
ఇది కంచిపట్టు.
కంచి పట్టు
ఇది వచ్చేసి మీకు 1500 రూపాయలు. ప్యూర్ లైట్ వెయిట్ కంచిపట్టు అంటారు.
1500 రూపాయలు పడుతుంది.
దాంట్లోనే డిజైనర్ 2000 రూపాయలు.
డిజైనరు. Okay sir.
ఇది కూడా డిజైనర్ 2000 రూపాయలు.
ఓకే, డిజైనరు 2000 రూపాయలు.
ఇది వచ్చేసి మీకు 27 సైజు.
ఇవన్నీ కూడా ప్యూర్లు అండి సార్.
ఇప్పుడు మన అది అయిపోయింది, 0 సైజ్ అయిపోయింది. ఇది 27 సైజు అంటే 4 ఇయర్స్ దాకా మనకు వస్తుంది.
27. 4 ఏజ్ చెప్తున్నారు.
4 ఇయర్స్ ఏజ్ వైజ్గా. ఇది వచ్చేసి మీకు 800 రూపాయలు, 800 రూపాయలు.
800 రూపాయలు.
అది బ్రాకెట్, ఇది టిష్యూ 800 రూపాయలు.
టిష్యూ. ఓకే.
ఇది వచ్చేసి మీనా 1000 రూపాయలు.
1000 రూపాయలు. అన్నిట్లో కలర్స్ ఉంటాయి, గమనించండి.
కలర్స్ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ప్యూర్ అనమాట.
ప్యూరు.
ప్యూర్ ఇది వచ్చేసి ప్లేన్ వాటిలో మీకు ఓన్లీ లంగా వరకే వస్తుంది, జాకెట్ రాదు, జాకెట్ రాదు.
జాకెట్ రాదా?
ఇది ప్యూర్ వచ్చేస్తుంది అనమాట. 27 సైజు. అవన్నీ లంగా జాకెట్.
27 సార్.
ఈ ప్లేన్లో ఈ మోడల్ వచ్చేప్పటికల్లా ప్యూర్లో మీకు ఇది లంగా ఒకటే వస్తుంది, జాకెట్ రాదనమాట.
ఒకవేళ బ్లౌజ్ కావాలి అంటే మన దగ్గర ఉంటుందా?
లేదండి, ఫ్యాబ్రిక్ షాప్లో చూసుకోవటమేనండి.
ఓకే, ఫ్యాబ్రిక్ షాప్లో తీసుకోవాలి.
ఇది వచ్చేసి ప్యూర్ వస్తుంది అనమాట, 2000 రూపాయలు.
ఓకే, వీటిలో కూడా కలర్స్ ఉంటాయి సార్.
కలర్స్ ఉంటాయి, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి.
ప్యూర్ ఉంటుంది, 2000 రూపాయలు పడుతుందండి.
ఇది టిష్యూ అండి.
టిష్యూలు. ఇవి ఏజ్
ఇది వచ్చేసి మీకు 6-7 ఇయర్స్ వరకు ఉంటుంది.
6 to 7 years అంటే పాప పర్సనాలిటీని బట్టండి.
6-7 ఇయర్స్. 800 రూపాయలు.
800, 800 అంతేనా?
అది 800.
Really nice price.
ఈ ఫ్రీ సైజ్ అనమ్మా, 36 సైజ్ అండి.
ఇది ఓకే.
మీకు 8 ఏళ్ల వరకు వస్తుంది అనమాట. 1500 రూపాయలు.
ఇవన్నీ కూడా విత్ ఆ ఒక్క డిజైన్కే మనకి బ్లౌజ్లే.
ఒక ప్లేన్కే రాదు, ఈ ప్లేన్ మోడల్కే అంతే. 800, 1500 రూపాయలు. అది 36 సైజు.
ఓకే
ఇది కూడా 36 సైజ్ అండి, మీకు 8 ఏళ్ల వరకు 36 సైజ్ అనమాట.
అది వస్తుందా అండి? ఓకే, 36 సైజు 1500 రూపాయలు.
ఇది కూడా 1500 రూపాయలు. అది బ్రాకెట్ అంటారు. ఇది టిష్యూ, ఇది అంతే 1500 రూపాయలు.
టిష్యూ. Okay sir.
ఇది ఫుల్ డిమాండ్ అండి. కుప్పడం, పట్టు కుప్పడం అంటారు.
పట్టు కుప్పడాలు. వావ్!
పట్టు కుప్పడాలు 3000 రూపాయలు.
చాలా బాగుంది. 3000 రూపాయలు.
3000 రూపాయలు. ఇది కూడా టిష్యూ కుప్పడం అంటారు.
ఓకే. నైస్.
1200 రూపాయలు. 1200 రూపాయలు.
1200 రూపాయలు.
ఇది వచ్చేసి మీకు ఇది లంగా జాకెట్ కదమ్మా, ఇది లంగా జాకెట్ వస్తుంది. ఇది 2000 రూపాయలు.
ఓకే సార్.
2000 రూపాయలు.
2000 రూపాయలు.
ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ ఐటమ్.
ఓకే.
ఇది వచ్చేసి టిష్యూ వస్తుంది, మీనా వస్తుంది.
టిష్యూ మీనా.
2000 రూపాయలు.
2000 రూపాయలు.
2000 రూపాయలు.
ప్రతి డిజైన్లో మీకు కలర్స్ ప్రొవైడ్ అయితే ఉంటాయి, గమనించండి.
కలర్స్ ఉంటాయి, ప్రతి మోడల్లో కలర్స్ ఇస్తాం. ఇది brocade,
Brocade, all over brocade with contrast border అనమాట.
contrast వస్తుంది, 2000 రూపాయలు.
2000.
ఇది వచ్చేసి మీకు మళ్ళీ ఇది డిజిటల్ వస్తుందండి, ప్యూర్గా డిజిటల్ వస్తుందమ్మా, చాలా బాగుంటుంది.
డిజిటల్.
ఇది వచ్చేసి మీకు 2500 రూపాయలు. 2000 డిజిటల్ వస్తుంది అనమాట.
2500 రూపాయలు.
ఇది లంగా జాకెట్ వస్తుంది ఇది మొత్తం. ఇది ప్యూర్ అనమాట, కంచిపట్టు, Free size.
Okay sir.
ఇప్పుడు ఈ చైన్ కూడా మీకు ఫ్రీ సైజ్ అనమాట, 4000 రూపాయలు.
ఫ్రీ సైజులు అంటే ఆల్మోస్ట్ ఏ ఏజ్ వరకు సరిపోవచ్చు?
మీకు 10 నుంచి 25 దాకా సరిపోతుందండి.
ఆహా.
ఇది పోచంపల్లి అండి.
అంటే మనకి లంగాలుగా యూజ్ చేయొచ్చు, లంగా ఓణీలుగా కూడా యూజ్ చేసేయచ్చు.
ఓన్లీ విడిగా ఇస్తాం, లంగా జాకెట్ లెక్క కాదనమాట.
అదే అదే. కానీ హాఫ్ సారీగా మనము విడిగా ఓణీ తీసుకొని వేసేసుకోవచ్చు.
అది ఇది పోచంపల్లి ప్యూర్ 7000 రూపాయలు.
పోచంపల్లి ప్యూరు. 7000 రూపాయలు.
ఇది పట్టు కుప్పడం
పట్టు కుప్పడం. వావ్, చాలా బాగుంది. ఎంత పడుతుంది సార్?
4500.
4500.
ఇది ప్యూర్ కంచి సొసైటీ పట్టు అండి, లైట్ వెయిట్ వస్తుంది ప్యూర్, 10,000 రూపాయలు. 10,000 రూపాయలు ప్యూర్ ఇది.
10,000 రూపాయలు. ఓకే.
అట్లాగే దీంట్లో టిష్యూ, కంచి సొసైటీ పట్టు టిష్యూ 13,000.
ఓకే. 13,000.
13,000. దాంట్లో మళ్ళీ డిజిటల్,
800 రూపాయల నుంచి చూపించాం మనం ఆల్మోస్ట్.
అది ఇది డిజిటల్ ప్యూర్ కంచి సొసైటీలో big border, big border లంగా జాకెట్ అనమాట.
డిజిటల్ విత్ మనకి చాలా big border, broad border వచ్చింది. ఓకే.
ఓన్లీ మ్యాచింగ్లు ఇస్తాం.
ఓకే.
ఇది వచ్చి 15,000 రూపాయలు.
15,000 రూపాయలు.
అట్లాగే మీకు ఇప్పుడు మీకు రకాలు రెండు ఓనీలు ఊరికి జస్ట్ శాంపిల్ చూపిస్తున్నామండి.
అంటే మనం ఉన్నాయని చెప్పాం కాబట్టి.
ఓనీల్లో ఇట్లా మీకు కలర్స్ ఉంటాయి, మీకు వెరైటీలు కట్ వర్క్ కావాలని ఉన్నాయి, పట్టు కావాలని ఉన్నాయి.
Okay sir.
500 రూపాయల కాడి నుంచి 1000 రూపాయలు దాకా ఉంటాయి వెరైటీలు, అన్ని వెరైటీలు.
వాటిలో డిజైన్ని బట్టి ప్రైజు.
ఇందాక మీకు 2-3 రకాలు చూపించడం మర్చిపోయాండి.
ఓకే.
ఇది వచ్చేసి కోయంబత్తూరు పట్టు అంట, పట్టు అంటారు, Pure light weight.
కోయంబత్తూరు పట్టు. ఎంత పడుతుంది సార్?
7000 కాడి నుంచి మీకు డిజైన్ వైజ్గా 10,000 దాకా ఉన్నాయి వీటిలో.
10,000, 7,000 to 10,000 వరకు చాలా డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మోడల్స్, బార్డర్ కూడా మీకు లేటెస్ట్ ఈ మోడల్.
ఓకే. ఇది సార్?
అయితే మీకు దీంట్లో డిజైన్ వైజ్గా ఉన్నాయి, 7 నుంచి 10 దాకా ఉన్నాయి.
దానిలోనే డిజైన్స్ 10 వరకు.
హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా వచ్చేసి న్యూ ఇయర్కి మరియు సంక్రాంతికి శుభాకాంక్షలు అందరికి కూడా. అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. 2024 అందరూ కూడా సంతోషంగా ఉండాలి. అష్టైశ్వర్యాలు ఆయుధ ఆరోగ్యాలతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వచ్చేసి జాయ్స్ ట్రెండ్స్ వారికి మరియు గతంలో కూడా మేము 5-6 వీడియోస్ చేసాము వేరే ఛానల్ ద్వారా. అందరు సబ్స్క్రైబర్ కూడా అందరికీ కూడా అందరి శుభాకాంక్షలు. అట్లాగే ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మాది వచ్చేసి వాసవి కాంప్లెక్స్లోనని భవానీ అంబికా శారీ మందిర్, భవానీ సీను షాప్ అంటారు. 162 షాప్ నెంబర్ 4 లేను. పెళ్లి పట్టు చీరలు మా ప్రత్యేకత. మీకు ఈ వీడియో సెండ్ చేయడానికి కారణం ఏంటంటే, ఈ మధ్య చాలామంది కూడా షాపు లుక్ చూసి చిన్న షాప్ అని వెళ్ళిపోతున్నారు. మీరు షాపు చూడటం కాదండి, మా దగ్గర ఐటము క్వాలిటీ రేటు ఎలా ఉందో చూసుకోండి, గమనించండి. మాది ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి second floor, first floor second floor వచ్చేసి పట్టు, లైట్ వెయిట్ పట్టు ఉంటాయి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మీకు అన్ని ఫ్యాన్సీ శారీస్, సిల్క్ శారీస్ ఉంటాయి. మీకు తెలియజేయడం కోసమే మీకు ఈ వీడియో మీకు సెండ్ చేస్తున్నాను. అన్ని శుభకార్యాలు కావాల్సిన అన్ని రకముల శారీస్ మన దగ్గర లభిస్తాయి. పెళ్లి పట్టు చీరలు మన ప్రత్యేకత. మనం ఏంటంటే మగ్గాల దగ్గర నుంచి తీసుకొచ్చి అందరికీ హోల్సేల్ ధరలో మా కస్టమర్లందరికీ కూడా అందించాలనే ఉద్దేశంతో ఇచ్చేస్తున్నాను. నమస్తే.